పొదలకూరులో కార్పొరేట్ పాఠశాలల దోపిడీ, వ్యాపార కేంద్రాలుగా మారిపోయిన ప్రైవేట్ పాఠశాలలు, వేలకు వేలు ఫీజులు వసూలు, క్వాలిఫికేషన్ లేని టీచర్లు, అమలు కాని విద్యా హక్కు చట్టం, చోద్యం చూస్తున్న విద్యాశాఖ, దోపిడీకి గురవుతున్న తల్లిదండ్రులు. మండల కేంద్రమైన పొదలకూరులో కార్పొరేట్ ముసుగేసుకున్న 1-2 ప్రైవేట్ పాఠశాలలు తల్లిదండ్రులను దోపిడీకి గురిచేస్తున్నాయి. అత్యున్నత ప్రమాణాలతో నాణ్యమైన విద్యాబోధన అంటూ తల్లిదండ్రులను కార్పొరేట్ పాఠశాలలు మాయ చేస్తున్నాయి. వేలకు వేలు ఫీజులు వసూలు చేస్తున్న ఈ కార్పొరేట్ పాఠశాలల్లో కనీసం అర్హత లేని టీచర్లు ఉన్నారంటే అతిశయోక్తి కాదు. 5% లాభం తీసుకుని సేవాభావంతో పనిచేయాల్సిన పాఠశాలలు వ్యాపార కేంద్రాలుగా మారిపోయాయి. నిబంధనలకు విరుద్ధంగా ప్రైవేట్ పాఠశాలల్లో యాజమాన్యమే దుకాణాలు తెరిచి పుస్తకాలు, యూనిఫామ్ దుస్తులు అమ్ముకుంటూ లక్షలాది రూపాయలు ఆర్జిస్తున్నారు. విద్యా హక్కు చట్టం ప్రకారం 25% ఒకటో తరగతిలో ఉచిత ప్రవేశాలు కల్పించాల్సిన కార్పొరేట్ పాఠశాలలు అడ్మిషన్ సమయంలోనే ప్రభుత్వంతో సంబంధం లేకుండా 30% ఫీజు చెల్లించాలంటూ తల్లిదండ్రులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. విద్యా సంవత్సరం పూర్తయ్యేలోగా ఉచిత ప్రవేశాలకు సంబంధించి ప్రభుత్వం నగదు చెల్లించకపోతే తల్లిదండ్రులే మొత్తం ఫీజు చెల్లించాల్సి ఉంటుందని యాజమాన్యాలు ప్రారంభంలోనే బెదిరిస్తున్నాయి. కార్పొరేట్ ఫీజులు చెల్లించలేమనే భావనతో ఉచిత ప్రవేశాలు లభించిన తల్లిదండ్రులు కూడా వారి చిన్నారులను సాధారణ పాఠశాలల్లో చేర్పించుకుంటున్నారు. పొదలకూరులోని కార్పొరేట్ పాఠశాలలు 9వ తరగతి విద్యార్థుల నుంచి సుమారు 60,000 రూపాయలు ఫీజులు వసూలు చేసుకుంటున్నాయంటే తల్లిదండ్రులు ఎంత దోపిడీకి గురవుతున్నారో అర్థం చేసుకోవచ్చు. విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయడంలో విద్యాశాఖ విఫలమైందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. విద్యా హక్కు చట్టాన్ని తుంగలో తొక్కి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న కార్పొరేట్ పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు విజ్ఞప్తి చేస్తున్నారు. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.